త్రి జగద్గురు పీఠం నాగ ప్రతిష్ట. ఇది త్రిజగద్గురు పీఠం అండి. త్రిజగద్గురు పీఠంలో నిత్యం నిత్యాగ్ని హోమం హోమ కార్యాలు జరగటం కోసమని స్వామివారికి అంటే పీఠానికి ఆగ్నేయ దిశలో హోమశాల నిర్మాణం జరుగుతోంది నూతనంగా. ఇవాళ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఈ చుట్టూ నాలుగు పిల్లర్స్ వేయటం జరిగింది. ఈ పిల్లర్స్ మధ్యలో కింద నేల భీములకి రేపు పోయటానికని కింద మాలు అలికారు. హోమగుండం కూడా నాలుగు వైపులా పలకగా కట్టుబడి నిర్మాణం జరిగింది తొమ్మిది అంగుళాల మందంతో. నాలుగు వైపులా నాలుగు పిల్లర్స్ కనపడుతున్నాయి కదా. చక్కగా మాలు కూడా నేల మీద అలికారు, చక్కగా గీతలు కూడా గీశారు. ఈ గీతల మధ్యలో మేస్త్రీలు పనిచేస్తున్నారు, చువ్వ పని, బుట్టలు కడుతున్నారు. ఆ బుట్టలు తీసుకొచ్చి వీటికి పెట్టి రేపు కాంక్రీట్ వేస్తారు. ఇప్పుడు ఒక రూపుకొచ్చిందండి నాకు తెలిసే కదా. భక్తులందరూ చూసి సంతోషించండి. ఈ మహత్తర కార్యక్రమం త్రిజగద్గురు పీఠంలో జరుగుతున్నందుకు స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకుని ఇదే చోట్ల మరిన్ని గొప్ప హోమాలు జరగాలని కోరుకుంటున్నాము. త్రిజగద్గురు పీఠం నాగ ప్రతిష్ట.